హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే సింపుల్ ప్రాసెస్లో చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే 3/4 కేజీ చికెన్ తీసుకొని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు. నేను చిన్న స్పూన్తో తీసుకున్నాను కాబట్టి 2 సార్లు వేశాను. పెద్ద స్పూన్ అయితే ఒక్కసారి వేస్తే సరిపోతుంది. వీటన్నింటినైతే ఒక 4-5 నిమిషాలు మంచిగా చికెన్కి పట్టేంత వరకు అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం అయితే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 యాలకులు, 4 లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక స్టార్ పువ్వు, అలానే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. మీ చిన్న స్పూన్తో అయితే 4 స్పూన్ల ధనియాలు తీసుకోండి. అలానే రాతి పువ్వు. వీటన్నింటిని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకొని సిమ్లో పెట్టుకొని అయితే ఒక 20 మినిట్స్ వరకు అయితే బాగా మగ్గించాలి, ఉడికించాలి. నీరు బయటికి వదులుతూ ఉంటుంది చికెన్. చూసారు కదా, ఇలా చికెన్లో నీరంతా పోయి నూనె బయటికి వస్తుంది. అంతవరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఇలా అయితే నూనె బయటికి రావాలి ముక్కల్లోంచి, అప్పుడే మన చికెన్ ముక్కలు మెత్తగా ఉడుకుతాయి. అలానే సిమ్లో పెట్టుకొని ఉడికించడం వల్ల ఏంటంటే ముక్క లోపల వరకు ఉడికేసి మనం ఫ్రై చేసుకున్నప్పుడైతే తొందరగా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా సిమ్లో పెట్టి మీరు ఉడికించేయండి, లేకపోతే అడుగు అంటితే అస్సలు బాగోదు, మళ్ళీ స్మెల్ వస్తుంది. సో తర్వాత అయితే ఒక కళాయి తీసుకొని అందులో నూనె పోసుకోవాలి. నూనె అయితే నేను 2 కప్పులు పోసుకున్నాను. దీనికైతే శనగ నూనె అయితే చాలా బాగుంటుంది, నువ్వుల నూనె అయినా బాగుంటుంది. ఇవి రెండింటిలో ఏది వేసుకున్నా పర్లేదు. తర్వాత అయితే మనం ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా చికెను, దాన్ని అయితే మనం కొద్ది కొద్దిగా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే 2 సార్లు ఫ్రై చేసుకున్నాను, అంటే 3/4 కేజీ తీసుకున్నాను కదా చికెన్, సో 2 సార్లు ఫ్రై చేశాను. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. మరీ రెడ్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దండి, ముక్క గట్టిగా అయితే మనకి పచ్చడిలో వేసిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. సో టేస్ట్ అస్సలకి బాగోదు. అందుకని మామూలుగా గోధుమ కలర్ వచ్చేంత వరకు అయితే గోల్డెన్ కలర్ ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ఇందాక నేను చెప్పాను కదా మీకు ఏమేమి కావాలో మసాలాలు, అవన్నీ అయితే ఒక్కొక్కటిగా వేయించుకోండి. అన్నీ కలిపి వేయించేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఒక 4-5 మినిట్స్ అయితే మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలా అంటే బరకగా పట్టుకోండి, కొద్దిగా మరీ ఫైన్గా కాకుండా బరకగా పట్టుకుంటే బాగుంటుంది. కావాలంటే మీరు ఇందులో షాజీరా వేసుకోవచ్చు, జాపత్రి వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇందులో మనమైతే లెమన్ జ్యూస్ కావాలి కదా మనకి, నేనైతే మీడియంగా ఉండే 3 నిమ్మకాయలు తీసుకున్నాను. మీ దగ్గర పెద్దవి ఉంటే 2 తీసుకొని సరిపోతాయి. తర్వాత మనం అంతా చికెన్ అంతా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఆ నూనెలోనే 3 టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మనం అప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్గా నూరుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది, ఇంకా పచ్చడి టేస్ట్ కూడా డబల్ అవుతుంది. సో అప్పటికప్పుడు నూరుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత అయితే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే మంచిగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక 4-5 మినిట్స్ అయితే బాగా మగ్గించండి సిమ్లో పెట్టుకొని. తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంటుంది కదా, దాన్ని అయితే వేసి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇందులో అయితే మనం ఉప్పు కారాలు అనేవి మన టేస్ట్కి తగ్గట్టు కాకుండా కొలత ప్రకారం వేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను కారం 100 గ్రాములు వేసాను, ఉప్పు కూడా 100 గ్రాములు వేసాను. నేను ఫస్ట్లో మ్యారినేట్ చేయడానికి వేసాను కదా, దాంతో కలిపే చెప్తున్నాను. 100 గ్రాములు ఉప్పు అయితే సరిపోతుంది. ఉప్పు అనేది మనం ఎక్కువగానే వేయాలంటే 100 గ్రాములు అయితే సరిపోతుంది. మీకు తక్కువగా కావాలంటే కొద్దిగా వేసి తర్వాత చూసుకోండి మళ్ళీ మీకు. అంటే ఉప్పు మనం చూసి వేసుకోవాలి, లేకపోతే పచ్చడి అంతా పాడవుతుంది. ఎందుకంటే మనం నిమ్మరసం పిండుతాం కదా, ఇంకా అప్పుడు ఉప్పు అనేది బ్యాలెన్స్ అయిపోద్ది, చూసేసి వేసుకోండి. తర్వాత అయితే ఇదంతా చల్లారిన తర్వాత నిమ్మకాయల్లో నిమ్మరసం తీసి పక్కన పెట్టుకుంటాం కదా, దాన్ని అయితే ఇందులో పోసేసుకోండి. నిమ్మరసం పోయడం వల్ల ఏంటంటే ముక్కలకి బాగా నిమ్మరసం అలానే ఉప్పు కారం పట్టేసి బాగుంటాయి ముక్కలు అనేవి, టేస్ట్ కూడా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది బయట పెట్టడం వల్ల అయితే 3 మంత్స్ నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు బాగుంటుంది, కలర్ కూడా ఏం చేంజ్ అవ్వదు. చూసారు కదండి, నాకైతే దీని నిండా అయితే అయింది, గాజు గ్లాస్ నిండా. సో మాదైతే 1 వీక్లో అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇది తినటం వల్ల బాగా వేడి చేసిద్ది. మజ్జిగ అయితే ఎక్కువగా తాగండి. బాయ్.